ప్రభు నామమున మీ అందరికి వందనాలు. దేనిని గూర్చి చింతపడకుండి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. చాలా మంది క్రైస్తవులు చింతలలో దిగుళ్ళో ఉంటారు. కొందరు ఊరికే కంగారు పడుతూ బెంబేలెత్తిపోయే పరిస్థితులు జరుగుతూ ఉంటాయి. ఈ అనుదినపు జీవితము హడావుడిలో ప్రశాంతత చెదరకుండా ఉండగలగాలంటే తెలుసుకోవాల్సిన రహస్యం ఏంటి అంటే, చింతించడం వల్ల ప్రయోజనం ఏమీ ఉండదు. అది ఎవరికి బలాన్ని ఇవ్వలేదు, ఎవరికి దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి సహాయము పడలేదు. అయోమయం నుండి ఎవరు విడిపించలేరు. ప్రయోజనకరమైన అందమైన జీవితాలు దిగులు అనేది మనల్ని ఎప్పటికప్పుడు ఏం చేస్తుందంటే పాడు చేస్తుంది. దిగులు, అశాంతి, ఆందోళన వీటన్నిటినీ దేవుడు ఖండిస్తున్నాడు. ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని చింతించకండి. అలాగునని ముందు చూపు లేకుండా అస్తవ్యస్తంగా జీవితాన్ని గడపడమని కాదు. ఆ విషయాల గురించి దిగులు పడవద్దని దీని భావం. నీ ముఖం మీద కనిపించే మడతలే చెబుతాయి నీకు దిగుళ్ళు చింతలు ఉన్నట్లు నీ యొక్క స్వరమే చెబుతుంది. నీ నీరసం, నీ మనోవేద, నీ ఆత్మలో ఆనందం లేని స్థితి. దేవునిలో సమృద్ధి జీవిత శిఖరాలను అధిరోహించాలి. అప్పుడే మనకు సహాయము జరిగిద్ది. చెక్కు చెదరకుండా ఉండేలా దేవుని కృప మనకు అవసరం. ఊరకుండండి, యెహోవా దేవుడని తెలుసుకోనండి. ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుడు తన వారిని ఆదుకుంటాడు. కొండలు కదిలింపకపోయినా ఆయన మాటలు నిర్ధారకము కానేరదని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆయనలో మనం నమ్మకంగా ఉండగలిగితే ఖచ్చితంగా దేవుడు మనకు సహాయము చేస్తాడు. దేని గురించి కూడా చింతించొద్దు. చింతించటం వల్ల అనేక అనారోగ్యాలు, సమస్యలకు మనం కారణమవుతాయి. కాబట్టి మన ప్రతి భారాన్ని దేవునికి అప్పగిస్తూ దేవుని ఆశీర్వాదాలు పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు మన ఇంట్లో ఫలించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహోన్నతుడా మీ స్తోత్రాలు, మహాపరిశుద్ధుడా మీ వందనాలు, మీ ఘనమైన నామాన్ని స్తుతులు. రాత్రంతా కూడా కాచి కాపాడి మరొక శ్రేష్టమైనటువంటి దినమును మా జీవితాల్లో మీరు అనుగ్రహించినందుకు మీ నామాన్ని స్తోత్రాలు తెలియజేస్తున్నాం. రాత్రంతా కూడా కాచి ప్రభా మరి వేకునే లేచి మిమ్మల్ని ఆరాధించే ధన్యత మీరు ఇచ్చినందుకు మీ స్తోత్రాలు. దేనిని గురించి చింతపడకుండాని వాక్యం ద్వారా మీరు సెలవు ఇచ్చారు. చింత మా జీవితంలో ఉన్న అనేకమైనటువంటి ఆనందాన్ని ప్రభనైనా నైనా దొంగిలిస్తుంది. చింతకు కారణాలు అనేకమైనవి ఉన్నాయి. ప్రభు మేము ఆలోచించడం వల్ల ఏం చేయలేం, కానీ మా చింతలన్నీ కూడా మీకు అప్పగిస్తూ ఉన్నాం. దేనిని గురించి కూడా మీరు చింతించొద్దని మాతో మాట్లాడారు. మేము దేని గురించి చింతిస్తూ ఈ రోజు వరకు బలహీనలుగా ఉన్నామో వాటన్నిటినీ మీకు అప్పచెబుతున్నాం. ఇక మీరు చింతించొద్దు అన్నారు కాబట్టి మీరు మాట్లాడిన మాటలు బట్టి మా చింతను ప్రభా మేము మీకు అప్పగిస్తున్నాం. ప్రతి చింత కూడా మీరే తీసివేయమని ప్రార్థన విజ్ఞాపన చేస్తున్నాం. అయ్యా, ఈ దినము మా కుటుంబాలను మీ చేతులకు అప్పగిస్తున్నాం. మా కుటుంబ అవసరతలను ప్రభా మీ చేతులకి అప్పగిస్తూ ఉన్నాం. నాయన, ప్రత్యేకించి వివాహ దినాలు, పుట్టినరోజు జరుపుకున్న బిడ్డల్ని ప్రత్యేకంగా ఈరోజు ప్రభా స్కూళ్ళకి, కాలేజీస్కి, నేను ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల్ని ప్రతి ఒక్కరిని పేరు పేరున మీ చేతులకు అప్పగిస్తున్నాం. ప్రభా, ఈ దినపున్నటువంటి మా పనులు, పాటలు, ప్రయాణాల్లో మీరే సహాయము దయచేయమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా కూడా మీ కృప జ్ఞాపకం చేసుకుని భయంకరంగా ఎండలు, పరిస్థితులు వీటన్నిటిలో కూడా మీ సహాయము సహకారం మా మీద అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఈ దినమంతా కూడా మీ దీవెనలతో నింపి మమ్మల్ని నడిపించి సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని ఈ ప్రార్థన మా ప్రభును రక్షకుడైన క్రీస్తు యేసు పరిశుద్ధ నామమున అడిగి వినయముగా వేడుకొనుచున్నాము మా పరమ తండ్రి. Amen, amen, amen.